జిల్లాలో కోడి రామమూర్తి విగ్రహాన్ని డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి కోడి రామ్మూర్తి వ్యాయామ సమాజం ఎదురుగా ఆవిష్కరించారు.
ఓపెన్ జిమ్లు ఎన్ని వచ్చినప్పటికీ అతి పురాతన వ్యాయామశాల కోడి రామ్మూర్తి పార్క్ అనే చెప్పాలి. ఇక్కడ తర్ఫీదు పొందిన అనేక మంది రాష్ట్ర జాతీయ స్థాయిలో పథకాలు సాధించిన, అంతర్జాతీయ స్థాయిలో కూడా పథకాలు సాధించిన ఘనత, పేరు ప్రఖ్యాతులు ఈ పార్క్ ఉందని. సోదరులు లక్ష్మీనారాయణ గారు మనందరికీ తెలుసు, మూడు టన్నుల రోడ్డు రోలర్ని ఇదే ప్రదేశంలో ఛాతీ మీద ఎక్కించుకొని రికార్డును నెలకొల్పిన వ్యక్తి. రెండు కార్లు ఆపోజిట్ డైరెక్షన్ లో నడుస్తుంటే రెండు కార్లకి చేతులకి తాళ్లు కట్టుకొని.